ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. అయితే ఇప్పుడు ఈ వీడియో చేయటానికి గల కారణం, అనుకోకుండా మన షెడ్లోకి పిల్లలు పెడదామని మొన్న అనుకున్నాను. యాభై రూపాయలు అప్పుడు వాళ్ళే ఫోన్ చేసి కోడి పిల్లలు ఉండి పంపిస్తాము, అమౌంట్ అవసరం అయితే సోమవారం ఇద్దరు కానీ అన్నారు. నేనేమో పిల్ల రేటు తగ్గిద్ది అనుకొని వద్దులేండి, నా షెడ్ రెడీగా లేదని చెప్పేసి నేను వద్దన్నా. ఈరోజు పిల్లలు పెడదాం అనుకుంటే యాభై రెండు రూపాయలు అయింది. అయినా మనం భయపడకుండా యాభై రెండు రూపాయల్లో పిల్లలు పెడతాం. అయితే షెడ్ రెడీ చేస్తాను, మిస్ కాకుండా వీడియో చూడండి. షెడ్ అయితే ఇప్పుడు ఊడుస్తున్నా, ఆల్రెడీ సగం ఊడిసా, వీడియో చేస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఈ షెడ్ కూడా రెడీ చేసా. ఇందాక ఊడిచేటప్పుడు కొద్దిగా తీసా కదా వీడియో. అయితే వీడియో తీసే టైం కూడా లేదు మనకి, ఎందుకంటే బాగా లేట్ అయిపోతుంది. ఈ షెడ్ కూడా నీట్గా ఊడిచి అదిగో కుందేళ్ళని మాత్రం బంధించేసా. ఈ కుందేళ్ళని వచ్చేసి ఈ బోన్లో పెట్టేసా వీటిని. నిన్నటిదాకా ఈరోజు హాయిగా తిరిగినాయి అనమాట ఈ షెడ్ నిండా. కానీ ఈరోజు ఈ షెడ్ అంతా శుభ్రంగా ఊడిసి బ్లీచింగ్ జిమ్మి, నిన్నటిదాకా దీంట్లో క్యారం బోర్డు కూడా ఆడాం, ఖాళీయే కాబట్టి ఈ షెడ్డు. మావోడు, నేను, మా అమ్మాయి వాళ్ళు ఈరోజు రెండింటి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తే ఈ చుట్టూ పట్టలు చినిగిపోయి అంటే ఆ పట్టలన్నీ కట్టుకొని ఇటు వెనకాల పట్టలు కట్టి ఈ పేపర్లన్నీ చిమ్మేసరికి ఇట్లా పరిచేసరికి టైం ఎనిమిది అయింది. ఇక ఇప్పుడు స్టాండ్లు అవన్నీ పెట్టాలి. అయితే ఈరోజు అనుకోకుండా నేను కోడి పిల్లలు ఉండవు అనుకున్నా. మొన్న యాభై రూపాయలు అప్పుడు ఇస్తారంటే వద్దని చెప్పాను కదా, ఆ రోజు యాభై రూపాయలకి పెట్టుకోండి, శనివారం సోమవారం డబ్బులు ఇద్దు కానీ అంటే నేను నాకు టైం లేక అప్పటికప్పుడు అంటే కుదరదని చెప్పేసి వద్దులే అన్న. మన దరిద్రం ఏంటంటే ఈరోజు యాభై రెండు రూపాయలు కోడి రేట్ వచ్చేసి, కోడి పిల్ల రేట్ వచ్చేసి యాభై రెండు రూపాయలు చేసిండు. కోడి రేట్ వచ్చేసి పది రూపాయలు మైనస్ చేసిండు. ఇవాళ నూట నలభై ఒక్క రూపాయి ఉన్న కోడి నూట ముప్పై ఆరు చేసిండు. నూట ముప్పై ఆరు ఉన్నదాన్ని ఇవాళ పది తీసి నూట ఇరవై ఆరు చేశాడు. కోడి పిల్ల రేటు మాత్రం యాభై రెండు రూపాయలు చేశాడు. నేనైతే ఎక్కువ పిల్లలు పెట్టదలుచుకోలే, పది వందల యాభై పిల్లలు పెట్టా. పది వందల యాభై పిల్లలకు గాను మనకి యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు పిల్లల కాస్ట్ వచ్చింది. అది ప్రీ స్టార్టర్ మొన్ననే తెచ్చాం, తెచ్చి కూడా వారం అవుతుంది కట్టలు. ఆ పెద్ద ఫీటర్లన్నీ ఒక పక్కన పెట్టేసి చిక్కు ఫీటర్లు ఇవన్నీ ఇందాక కడిగారు మా అమ్మాయిళ్ళు. తర్వాత మా అబ్బాయి నేను మొత్తం పేపర్లు వేసి బ్రోడరు, ఇది వచ్చేసి బ్రోడరు, బ్రోడర్ కూడా సెట్ చేసా. ఆ ఫిల్మెంట్ ఉంది కదా. తర్వాత లైటు పేపర్ నుంచి ఆరు అంగుళాలు కట్టేసా. ఒక రెండు లైట్లు అయితే కట్టా, ఇంకో రెండు ఏడే ఉన్నాయి. ఏంటో ఎలగట్లేదు. చిన్న అక్కడ అది ఆన్ చేయరా, మోటార్ది అది ఆన్ చేయి, ఎంసీబీ ఆన్ చేయి.
అదేంటంటే ట్యాప్ ఒకసారి అని వస్తుంది.
షెడ్ అయితే చూసారుగా, రెండు లైట్లు, తర్వాత బ్రోడరు. లైట్ వచ్చేసి మనకి ఆరు అంగుళాలు, పేపర్ నుంచి ఆరు ఏడు అంగుళాలు ఉంచాలి. మరీ కిందకి కడితే కోడి పిల్లలకి బాగా హీట్ వస్తుంది, పడుకోవు. చూసారుగా షెడ్ అంతా నీట్గా రెడీ చేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ పిల్లలు వచ్చాక రేపు మీకు ఫుల్ వీడియో పెడతా, అది ఇది మొత్తం కలిపి. ఇప్పుడు స్టాండ్ లైట్ కూడా పెట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా ఫుల్గా చూడండి. నా వర్క్ నచ్చితే మీకు జస్ట్ ఒక లైక్ కొట్టి షేర్ చేయండి మీకు తెలిసిన వాళ్ళకి.
మీ సపోర్టు నాకు ఎంతగానో ఇంకా నేను వీడియో చేయడానికి బాగుంటుంది. ఇకపోతే ఇప్పుడు ఆ షెడ్లో ఈ కోడి పిల్లలు వచ్చి ఈరోజు పద్దెనిమిది రోజులు, రేపటి నుంచి పీసీలోకి వస్తాయి. కరెక్ట్గా అది కోడి రేటు ఎంత ఉన్నా దాచుకోవటాలు ఏముండవు. నాకు ఎంత మిగిలినా లెక్క టు లెక్క ఎన్ని కోళ్ళు అమ్మింది మీకు పూర్తిగా వీడియో చేయాలని నేను ఆశపడుతున్నా. ఇంకా ఇరవై రోజుల్లో మనకు ఆ కోళ్ళు వస్తాయి. ఎప్పుడు ఆ ఇరవై రోజులు వస్తుందా అని నేను వెయిటింగ్ అనమాట. మీకు ఇరవై రోజులు కూడా కాదు, పదిహేను పదహారు రోజుల్లో మనకు వస్తుంది. ఇరవై రోజుల్లో పూర్తిగా లెక్క కూడా మీకు పెట్టాలని, తొందరగా నాకు ఎంత మిగులుతాయో కూడా మీకు రేటు ఉంటే కాసిన మిగులుతాయి. నేనైతే కొద్దిగా ఎక్కువగానే ఆలోచిస్తున్నా రేటు ఉంటుందని. సరే, అదంతా మనం మనం అనుకున్న ఎలా జరిగితే మనం ఎప్పుడో కోటీశ్వరులు అవుతాం, లక్షాధికారులు అవుతాం, అవన్నీ జరగవు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా మీరు చూస్తారని ఆశిస్తున్నా.
ఉమ్.
ఫ్రెండ్స్, ఈ నీళ్ళకెళ్ళి చూపి ఈ ఒక ఇరవై లీటర్ల నీళ్ళు, ఇరవై ఇరవై ఐదు లీటర్ల నీళ్ళు అనమాట. నాలుగు నిమ్మకాయలని దగ్గర ఇలా కట్ చేసుకొని దాంట్లో పిండుకోవాలి. పంచదార కేజీ పంచదార వేసే ఇప్పుడు అన్నిటిని కూడా
ఉమ్.
దీంట్లో చూపి కోడి పిల్లలకి నిమ్మరసం చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు మనకి బండి ఈరోజు పదకొండింటికల్లా వస్తుందని ఆ బండి వ్యాన్ డ్రైవర్ అయితే ఫోన్ చేసి చెప్పాడు. ఫస్ట్ మన అడ్రస్ చెప్తారు, మనం పిల్లల అడ్రస్ చెప్పిన తర్వాత మనకు ఫోన్ చేస్తారు. ఒక్కొక్క నిమ్మకాయ గట్టిగా తోలు మందం నిమ్మకాయలు చూశారుగా, రసం తక్కువను మందం ఎక్కువ నాకులాగా. ఈ నిమ్మకాయలన్నీ పిండుకొని ఈ పంచదార వేసాను కదా, ఈ పంచదార ఇవన్నీ కూడా మనం పూర్తిగా దీంట్లో పిండుకొని, కోడి పిల్లలు పెందలాడు వస్తున్నాయి కాబట్టి వాస్తవంగా అయితే మనం కోడి పిల్లలు బండి అతను దగ్గరకు వచ్చేటప్పుడు ఫోన్ చేస్తాడు, అప్పుడు పెడతాం మనం. ఇప్పుడు అతను ఏమన్నాడంటే మనకి ఇక్కడ ఇచ్చి ఇప్పుడు ఒంగోలు వెళ్ళాలి పిల్లలు, మన బండి నాకు ఒక్కడికే ఇటు ఈ ఏరియాలో నాకు నాకు ఒక్కళ్ళకే నాకే పది యాభై పిల్లలంట, మిగతాయి మొత్తం ఒంగోలు వెళ్ళాలన్నాడు. అందుకని అన్న కొద్దిగా నేను వచ్చేసరికి పదకొండు అవుద్ది అన్న, నువ్వు అన్నీ రెడీగా పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ ఒంగోలు వెళ్ళాలి, వాళ్ళు పిల్లలు ఇబ్బంది పడతారన్న అన్నాడు. సరే అని చెప్పేసి నేను కూడా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో మాత్రం మిస్ అవ్వద్దు, పూర్తి వీడియో చూడండి.
ఉమ్.
ఓకే, లైట్లు డబ్బాలు పూర్తిగా సెట్ చేసా. ఈ లైట్ కూడా కొంచెం ఓకే, బ్రోడర్ కూడా సెట్ చేసా. సరే కొంచెం వీడియో ఆఫ్ చేసాను.
నైటు పన్నెండు గంటలకు వచ్చింది కరెక్ట్గా పిల్లలు. పదకొండున్నరకి బండి వచ్చింది. పన్నెండింటికల్లా మనం షెడ్లో దించడం అయితే జరిగింది. చూసారుగా, రెండు ఎర్ర లైట్లు పెట్టాం, ఫైవ్ హండ్రెడ్ వాట్స్ ఒక బ్రోడర్ పెట్టా. కోడి పిల్లలు అయితే మరి ఇంత ఇప్పుడు మీరు మీకు యూ వీడియోలో పెట్టినట్టు ఆ బ్యాచ్ కోడి పిల్లలు కొంచెం డల్గా ఉన్నాయి వచ్చినప్పుడు. ఇవైతే కొంచెం పర్లేదు, పిల్లలు కొద్దిగా యాక్టివ్గానే అనిపిస్తున్నాయి. అయితే ఇప్పుడేం తెలియదు మనకి, పిల్ల ఎలా ఉంది అనేది తెలియాలంటే వారం రోజులు పట్టుద్ది. కరెక్ట్గా ఆరు రోజులకు మనకు పిల్ల పరిస్థితి తెలుస్తుంది. ఈ ఆరు రోజుల్లో వీక్లు ఉన్నాయా ఏమి ఉన్నాయా అనేది మొత్తం పూర్తిగా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రెండో బ్యాచ్ కూడా దించాను. యాభై రెండు రూపాయలు, దాదాపు యాభై నాలుగు వేల ఆరు వందల రూపాయలు ఈ కోడి పిల్లలు అయినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.